హలో అండి, welcome back to our channel. ఈరోజైతే ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఎగ్ ఫ్రై అండి. ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ ఎలా చేశాను, ఎంతో రుచికరమైన ఈ ఎగ్ కర్రీని నేనైతే వెల్లిపాయ కారం వేసి చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అది ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎగ్ ఎగ్ లాగా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకొని మంచిగా నీట్గా పొట్టంతా తీసుకోవాలండి. తీసుకొని నీట్గా కడుక్కొని మనం ముక్కలుగా కోసుకోవాలి. అవి సన్న సన్నగా కోసుకోవాలండి. సన్నగా కోస్తే మనకి పొడుగ్గా కోసుకోవాలి. సన్నగా పొడుగ్గా కోసుకుంటే కర్రీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది, చూడగానే తినాలనిపిస్తుంది అనమాట. అంత హెమ్మీ హెమ్మీగా అనిపిస్తుంది అండి. సో అందుకని నేను ఇక్కడ ఆనియన్స్ని అయితే పొడుగ్గా సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. అన్నీ అలా కట్ చేసుకున్నాక మనం ఇంకా కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే తీసుకోవాలండి. అంటే ఆనియన్స్ అన్నీ వేగాలి కదా మంచిగా. ఆయిల్ కొంచెం 3 స్పూన్స్ వేయాలి. తర్వాత అందులో హోల్ గరం మసాలా ఐటమ్స్ అయితే వేసానండి. అవి వేయడం వల్ల కర్రీకి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అందుకని నేను హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసాను. తర్వాత ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత ఈ కర్రీలోకి నేను వెల్లిపాయ కారం తీసుకున్నాను అన్నా కదా, వెల్లిపాయ కారాన్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అందులో వెల్లిపాయలు వేసి కారం ఉప్పు వేసి దంచి పక్కకు పెట్టుకోవాలండి వెల్లిపాయ కారాన్ని. తర్వాత ఆనియన్స్ని మంచిగా మగ్గినాక కొంచెం పసుపు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ మనకి మంచిగా వేగేదాకా స్టవ్ మీద పెట్టుకొని వేగనివ్వాలండి. కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మళ్ళీ కాసేపు వేగనివ్వాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ కారాన్ని అయితే వేసి మంచిగా అది పచ్చి వాసన పోయేలాగా కలుపుకొని మగ్గనివ్వాలండి. ఆనియన్స్కి అదంతా పట్టాలి.
అలా మంచిగా వేగి అవి కొంచెం మెత్తగా అయ్యే వరకు వేగినాక మనం ఎగ్స్ తీసుకోవాలండి. ఎగ్స్ నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ వేసాక వాటిని కొంచెం లైట్గా అలా కలిపేసి మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. అంటే ఉడకనివ్వాలి. కొంచెం ఎగ్ అంతా ఆమ్లెట్ లాగా అవుతుంది కదా, మనకి అలాగే వస్తుంది అన్నమాట. చిన్న చిన్న పీసెస్ కాకుండా మనకి ఎగ్గులాగా వస్తుంది. అది టేస్ట్కి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను అలాగా కలపకుండా అవి మగ్గే వరకు అట్లా పెట్టుకున్నాను. తర్వాత అవి మగ్గాక మనం ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసి మంచిగా మగ్గనివ్వాలి. లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేస్తే మనకు ఎంతో రుచికరమైన ఎల్లిపాయ కారంతో చేసిన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈసారి మీరు ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఈ ప్రాసెస్ అయితే తెలియకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు తప్పకుండా ఇష్టపడతారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను చేసిన వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఎగ్ కర్రీ చాలా టేస్ట్ అయితే ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోతుంది, మనకు 5 to 10 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది. ఓకేనా friends, bye, thank you for watching.